హలో హలో, ఆ చెప్పరా నాగేంద్ర, బాగున్నావా? ఏంటి అలానా? నీకేంట్రా ట్రాన్స్ఫర్ వెళ్ళావు, కనీసం ఫోన్ కూడా లేదు. ఆ, ఏంటి? అవునవును, సిటీలో కూర్చుని ఎన్ని కబుర్లని చెప్తావురా.
వెళ్ళు.
అవునరా, ఈరోజు నైట్ డ్యూటీ.
డాక్టర్లు గుర్తుంది కదా, ఏం చేయాలో తెలుసు కదా.
నీకు తెలియదేముందిరా, అంతా మామూలే.
పదండి, తప్పుకో,
ఉమ్, ఇంకేంటి, కొన్నాను ప్రమోషన్ దగ్గరలో ఉన్నావు.
పదండి పదండి,
ఇంకేంట్రా?
జాగ్రత్త.
ఆ, వెంకటేష్ గడా వాడి ఫారెన్ వేరే రావట్లేదు. పిల్లల పెద్దమ్మాయి మా అత్తగారింట్లో ఉండి చదువుకుంటుంది కదా, ఈ సంవత్సరం ఎంసెట్లో ర్యాంక్ వస్తే ఇంజనీరింగ్ లేకపోతే డిగ్రీ.
రండి రండి, పదండి.
మీరు నర్సుగా ఎక్కడ పనిచేశారు?
రెహనక్క దుబాయ్లో ఆరేళ్ళు నర్సుగా పనిచేసింది.
మరి ఇలా ఎలా వచ్చారు?
నీకు అవసరమా?
అక్క కోపం వస్తే రాములమ్మే. ఓసే రాములమ్మ సినిమా చూసావా?
చూశాను, ఎప్పుడో చిన్నప్పుడు,
చిన్నప్పుడంటే అప్పుడు నీ వయసు ఎంత ఉంటుంది?
ఓ పదమూడేళ్ళు ఉంటాయి.
అంటే నాకు ఎనిమిది.
మీరు పొలిటికల్ జర్నలిస్ట్ కదా? కోటాను కోట్ల స్కామ్లు, పొలిటికల్ కరప్షన్, ఈ దేశ భవిష్యత్తు మీద మీ అభిప్రాయం ఏంటి?
ఆశతో బతకటం అలవాటైపోయింది. భవిష్యత్తులో వ్యవస్థ బాగుపడుతుందని మా నమ్మకం.
ఎలా బాగుపడుతుంది? ఏ పార్టీ ఈ వ్యవస్థను మార్చే పొజిషన్లో ఉంది? ఒక్క పార్టీ, ఒక్క పార్టీలోనైనా గాంధీ లాంటి నిస్వార్థమైన నాయకుడున్నాడా? ఉన్నాడా?
అలాంటప్పుడు ఎవరొచ్చి మారుస్తారు ఈ వ్యవస్థని? నేను ముందు మీలాగే ఉండేవాడిని, ఆశతో. కానీ తర్వాత తెలుసుకున్నాను, తుపాకీ పడితేనే ఈ వ్యవస్థ మారుతుందని.
తుపాకీ పట్టినంత మాత్రాన వ్యవస్థ మారుతుందా? దానికి లీడర్స్ కావాలి.
ఉన్నారు, ఎందుకు లేరు? చాలామంది ఉన్నారు. ఏ మా రామ్దాస్ అన్నటువంటి లీడర్ కాదా? ఆయన నిజమైన లీడర్, త్యాగానికి కూడా వెనకాడలేదు.
గూగి కూడా అలాంటివాడే. ఈ ఉద్యమానికి కాబోయే నాయకుడు, అ ట్రూ రివల్యూషనరీ. ఏ నీ జర్నలిస్ట్ బుద్ధి ఒప్పుకోనీట్లేదా?
నాయకుడు సిద్ధాంతం కోసమే కాదు, నమ్మిన వాళ్ళ కోసం ప్రాణత్యాగం చేయడానికి కూడా సిద్ధపడాలి.
అచ్చా, పొద్దున మర్సీ కిల్లింగ్ చేయాలనుకుంది దళం కోసం, తన కోసం కాదు. అతనికి త్యాగం తెలుసు, ప్రాణం విలువ తెలుసు.
ప్రాణం విలువ నిజంగా తెలుసంటారా?
తెలుసు, బాగా తెలుసు.
ఆ మాట మీరు అలవాటు ప్రకారం అంటున్నారు, మనసులోంచి వచ్చింది కాదు.
అంటే?
మీ కడుపులో ఉన్న బిడ్డ మీద ప్రమాణం చేసి చెప్పండి, అతనికి ప్రాణం విలువ తెలుసని.
అక్క.
ఎలా ఉందన్నా?
సలీం, ఇక్కడ కాదు, వెనక్కి తీసుకెళ్ళిపారే. లోపలంతా క్లీన్ చేయి.
అలాగే.
బ్లడ్ చాలా పోయింది. అన్నం బతకడం మన అదృష్టం.
అవును. ఇక తీసుకెళ్ళొచ్చా?
భలేవాడివే, ఇప్పుడు తీసుకెళ్తే ప్రమాదం, ఇన్ఫెక్షన్ అయ్యే రిస్క్ ఉంది. ఓ పది రోజులు ఇక్కడే ఉన్నాయి.
పది రోజులా?
కంగారు పడకు, ఈ ఊర్లో ఎవరికి తెలియకుండా నేను మేనేజ్ చేస్తానుగా, ఆయనకేం రిస్క్ ఉండదు.
అన్నం చూడొచ్చా?
రండి.
ఇక బయలుదేరుతాం.
నీతో విషయం మాట్లాడాలి గోగి.
చెప్పన్నా.
సలీం బేటా, చాయ్ బనావ్. నువ్వంటే నాకెంత అభిమానమో నీకు తెలుసు కదా.
తెలుసన్నా.
కూర్చో.
ఈ కిల్లింగ్, కిడ్నాప్ ఇన్సిడెంట్లు మిగతా దళాల్లో చాలా అలజడి సృష్టించాయి. నీతో ఒకసారి మాట్లాడాలట.
దేనికి?
జర్నలిస్ట్ కిడ్నాప్ వాళ్ళని టెన్షన్ పెడుతుంది, దాని గురించి.
ఇప్పుడు ఏంటంట? వదిలేలా? నీ నా మీద జులుం చేస్తే నేను ఒప్పుకోను.
ఎందుకు టెన్షన్ పడతావు? వాళ్ళు ఒకసారి కలిసి మాట్లాడదాం అనుకుంటున్నారంతే. నా మాట విని కలు. వాళ్ళు ఏం చెప్తారో విను, దానివల్ల నష్టమే రాదు కదా.
సరే, ఏర్పాటు చేయండి.
రేపు సాయంత్రంలోపు అరేంజ్ చేస్తాను.
Charlie here. Okay okay sir, come on. Move. Amit, స్టేషన్కి వెళ్ళి వెంటనే జీప్ తీసుకురమ్మని చెప్పు. Come on, quick quick.
అన్నా.
బిడ్డ.
అన్నా, అన్నా, పోలీసులు వెళ్ళిపోయారు.
రండి. పదరయ్యా, పద.
లక్ష్మణ్ అంటే నీకు చాలా ఇష్టం కదా? చెప్పావా?
చెప్పేం చెయ్యాలి? ఈ మూడు రోజులు చూసావుగా, ఎప్పుడు పోతామో మాకే తెలీదు. కొత్తగా ఈ బంధాలు తగిలించుకుని మరిన్ని బాధలు చుట్టుకోలేం.
ఇక జీవితం అంతా ఉద్యమానికేనా?
ఇంకేముంది,
ప్రశాంతత అనేది ఒకటి ఉంది.
అది విప్లవం నుంచి రావాల్సిందే.
నీకు అన్యాయం జరిగింది, పగ ఉండటం సహజం. కానీ ఆ పగ నీ కళ్ళు కప్పేస్తుంది, ఇంకొక అందమైన ప్రపంచాన్ని చూడకుండా అడ్డుపడుతోంది. నీ మనసులో ఉన్న ప్రేమని లక్ష్మణ్కి తెలియచేయి.
చేసి పెళ్లి చేసుకుని ఈడ కాపురం పెట్టమంటావా?
వదిలి వెళ్ళమంటున్నాను. నువ్వీ సిద్ధాంతాన్ని నమ్మి రాలేదు. ప్రేమ వల్ల జీవితం విఫలమే వచ్చావు, పగ తీర్చుకుందామని వచ్చావు. కానీ ఇప్పుడు ఎవరి మీద పగ తీర్చుకుంటున్నావు చెప్పు? చనిపోయిన మీ వాళ్ళని తిరిగి తీసుకురాగలవా?
సారీ అమ్మా, నిన్ను ఏడిపించాలనేది నా ఉద్దేశం కాదు. ఒక అన్నగా చెప్తున్నాను, ఈ రక్తపాతాన్ని వదిలి వెళ్ళిపో, దూరంగా వెళ్ళిపో. ఇంకా అవకాశం ఉంది, కొత్త జీవితం మొదలుపెట్టు.
చూడు ముజే,
ఏంటి
ముందు నా కడుపులో పెరుగుతున్న బిడ్డ మాటేంటో చెప్పు.
వద్దనన్నా?
అయితే ఇది వద్దు. నాలుగేళ్ల నుంచి నీతో తిరుగుతున్నా, నరకం చూపించినావు.
ఎన్నిసార్లు చెప్పాలి? అర్థం కదా? అది కుదరదు, అర్థం కదా?
నువ్వు మనిషి కాదు. ఆ జర్నలిస్ట్ చెప్పింది నిజం.
ఏయ్ రా, చెప్పేది విను, రా,
నేను రాను. ముందు నా కడుపులో పెరుగుతున్న బిడ్డ గురించి చెప్పు, ఆ తర్వాత మాట్లాడేది ఏదైనా.
పొద్దున్నే బిస్తర్ మీదనే షురువైనట్టుంది లొల్లి.
చెప్పేది విను.
ముझे कुछ नहीं सुना है। चल मैंने चाय दे। इसकी तो ఛీ ఛీ, సస్తే బాగుండు. మన బతుకులింతే, కొట్టుకుని కొట్టుకొని చావాల్సిందే.
టీ ఇమ్మంటావా?
వద్దు, స్నానానికి వెళ్తున్నా.
నేను రావచ్చా?
ఎందుకే పరేషాని?
నేను చూసుకుంటానుగా, ఏం పర్వాలేదు.
సరే ఓ.
స్నానానికి వెళ్ళొస్తావునా?
అంజీ,
అన్నా ఏందన్నా?
నువ్వు కూడా వెళ్ళు. ఏమన్నా తేడా వస్తే కాల్చిపారే.
మంచిదా.
మైనాకి నువ్వంటే ఇష్టం తెలుసా?
తెలుసు.
మీ ఇద్దరు పెళ్లి చేసుకుని ఈ ఉద్యమం వదిలి వెళ్ళిపోతే బాగుంటుందని రాత్రి ఆమెకు సలహా ఇచ్చాను. చంపడం నీ ప్రవృత్తి కాదు, అది ఇప్పుడు నీకు బాగా తెలుస్తుంది. అలవాటైపోతుంది అనుకోవద్దు. నిన్ను మానసిక వికలాంగుణ్ణి చేయగలదు. ఆ తర్వాత నీకు ఓ అంతకుడికి పెద్ద తేడా ఉండదు. వాళ్ళలాగా.
నాది విప్లవం.
మరి నన్ను చంపడం అది విప్లవమేనా? నన్ను చంపుతుంటే ఇక్కడుండి వాళ్ళకి సహకరిస్తావా?
ఓయ్ మస్తు మాట్లాడిరు వాన్రి. ఎప్పుడు చూడు ముచ్చట్లు పెడతారు కొడుకులు.
వదిలే. నువ్వు పిలిస్తే కొత్త జీవితంలో అడుగు పెట్టడానికి మైనా సిద్ధంగా ఉంది. ఆలోచించొద్దు, నిర్ణయం తీసుకో.